అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు మరియు కృపి యొక్క పుత్రుడు. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. కురుక్షేత్ర యుద్ధం చివరిలో మిగిలిన ముగ్గురిలో ఒకడు. అశ్వత్థామ ద్రోణాచార్యుడు శివుని కఠోర తపస్సు ఫలితంగా జన్మించాడు. శివుడు అతనికి చిరంజీవిత్వం, ఆకలి, దప్పులు నియంత్రణ మరియు నుదుటి మణి ద్వారా ఆధిపత్యం వంటి వరాలు ప్రసాదించాడు. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరఫున పోరాడాడు. అశ్వత్థామ పాండవుల శిబిరంపై దాడి చేసిన ఘటన మహాభారత యుద్ధం తర్వాతి అత్యంత విషాద సంఘటనలలో ఒకటి. 18వ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడితో గదాయుద్ధంలో ఓడి పడిపోయాడు. అతను చావునకు దగ్గరగా ఉన్న సమయంలో అశ్వత్థాముడిని, కృపాచార్యుని, కృతవర్మను పిలిపించాడు. దుర్యోధనుడు తన ప్రాణాల చివరి క్షణాలలో పాండవులను నిద్రలోనే చంపి నా ప్రతీకారం తీర్చండి అని కోరాడు. అశ్వత్థాముడు ఆ మాటలతో రగిలిపోయాడు. ప్రతీకారం తీర్చుకోవాలనే కోపంతో కృపాచార్యుడు, కృతవర్మలతో కలిసి రాత్రికి రాత్రే పాండవుల శిబిరానికి వెళ్లాడు. అది అర్ధరాత్రి. పాండవుల బంధువులు, మిత్రులు, కుమారులు శిబిరాల్లో నిద్రలో ఉన్నారు. పాండవులు లేరు. అశ్వత్థాముడు శివుని తపస్సు చేసి సాధించిన పాశుపతాస్త్రం సంధించాడు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉత్తమౌజాస్, ద్రౌపదీ కుమారులు అయిన ఉపపాండవులు ఐదుగురు, వీరందరినీ అశ్వత్థాముడు నిద్రలోనే తలలు కోసి చంపాడు. ఆ తలలను తీసుకుని, ఇదిగో పాండవుల తలలు అంటూ దుర్యోధనుడి వద్దకు తీసుకెళ్లాడు. కాని శ్రీకృష్ణుడు చూసి, ఈ పాండవుల తలలు కావు, ఉపపాండవులవే అన్నాడు. పాండవులు దీనిని తెలుసుకుని అశ్వత్థాముడిని వెంటాడారు. అశ్వత్థామ అర్జునుడితో యుద్ధంలో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కాని అతను దాన్ని ఉపసంహరించుకోలేకపోయాడు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కాని శ్రీకృష్ణుడు ఆపేశాడు. ఫలితంగా ఆ అస్త్రం పాండవ స్త్రీల గర్భాలను లక్ష్యంగా చేసుకుంది. కృష్ణుడు తన యోగమాయతో పరీక్షిత్తును రక్షించాడు. అశ్వత్థామ చర్యలకు గాను కృష్ణుడు అతన్ని 3000 సంవత్సరాలు కుష్ఠురోగంతో బాధపడేలా శపించాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.